హాయ్ అండి, welcome back. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన లేడీస్కి ఎంతో ఇష్టమైన 1 గ్రామ్ గోల్డ్ సీజెడ్ జ్యువెలరీస్, అలాగే black beads collection, beads collection అన్నీ కవర్ చేయబోతున్నానండి ఈరోజు. చూసారా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్, ఇవన్నీ ఎక్కడ ఏంటి అన్నది తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ ఫర్ మోర్. ఇది ఆదిత్య హోల్సేల్ ఇమిటేషన్ జ్యువెలరీ అండి. ఇందులో మనకి పిల్లలకి ఏంటి, లేడీస్కి ఏంటి అవసరమైన ప్రతి 1 గ్రామ్ గోల్డ్ అయితే వడ్డానాలు, జుమ్కీస్, నెక్ సెట్స్ అన్నీ అనమాట. ఇంతకీ ఇది ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇందులో మీతో షేర్ చేసేసుకుంటాను. చూసారా, వెళ్తుంటే వెళ్తుంటే మా బుడ్డ చూసారా, మా బుడ్డది welcome చెప్పేస్తుంది మీ అందరికీ కూడా. చూడండి, షాప్ అన్నమాట ఇదంతా కూడా. హోల్సేల్గా రీటైల్గా కూడా సేల్ చేస్తారనమాట. ఇందులో మనకి ఒక సింగిల్ పీస్ అయినా అవైలబుల్గా ఉంటుంది. షాప్ విజిట్ చేస్తే బల్క్లో కావాలన్నా కూడా ఇస్తారనమాట వీళ్ళు. వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ అండి, వీళ్ళకి ఓన్ షాప్ అనమాట ఇది. దాని మూలన చాలా వెరీ రీజనబుల్ ప్రైజెస్ అనిపించినాయి నాకైతే. అందుకే ఒకసారి వీడియో తీసుకోవచ్చా అని అడిగితే తీసుకోండి మేడం పర్వాలేదు అనేసి అన్నారనమాట. ఇక్కడ షార్ట్ నల్ల పూసలు, లాంగ్ నల్ల పూసలు, అలాగే గుట్ట పూసలు, మోనాలి బీడ్స్తో కూడా చైన్స్, చాలా మోడల్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. మీరు చూస్తున్నట్లయితే ఈ నెక్ సెట్స్ మనకు విడిగా కావాలంటే నెక్ అండ్ ఇయర్ రింగ్స్ ఇస్తారు, లేదు మొత్తం టోటల్ సెట్ తీసుకుంటారంటే సెట్ ఇస్తారు. ఇవన్నీ చూసారండి, ఫినిషింగ్ ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటెం చూస్తుంటే చాలా నచ్చేసినాయి నాకైతే. నేనైతే పర్సనల్గా కొన్ని అయితే తీసుకున్నాను అనమాట షాప్లో. అలాగే మేమందరం కలిపి వెళ్ళి తీసుకున్నాం. చాలా బాగా నచ్చింది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద లాస్ట్లో కూడా యాడ్ చేశాను. మనం వీడియో కాల్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చంటండి. మినిమం 5000 బిల్ చేస్తే మనకి ఆల్ ఓవర్ షిప్పింగ్ ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తారంట. షిప్పింగ్ ఛార్జెస్ వేరేగా ఉంటాయన్నమాట. ఇవన్నీ వడ్డానాలండి, 1 గ్రామ్ గోల్డ్ వడ్డానాలు, సీజెడ్, అలాగే 2 టైప్స్ పెట్టుకునే వడ్డానాలు, మోనాలిసా బీడ్స్తో కింద వేలబడతాయి కదండి, అలా వడ్డానాలు అన్నీ ఇవన్నీ అన్నమాట. చాలా తక్కువగా రీజనబుల్గా అనిపించినాయి అండి నాకైతే రేట్లు. హోల్సేల్ షాప్ అన్నమాట ఇది.
మనకి ఎక్కువ బల్క్లో కావాలన్నా కూడా ఇస్తారనమాట. ఇవన్నీ సిల్వర్ ప్లేటెడ్ ఐటమ్స్ అనమాట. అన్ని ప్లెయిన్ గోల్డ్ టైప్ బ్యాంగిల్స్ అనమాట అండి. ఇందాక నేను చూపించినవి అయితే సీజెడ్ గట్ట స్టోన్స్ వచ్చినాయి బ్యాంగిల్స్కి. ఇవన్నీ ప్లెయిన్ వడ్డానాలు, ఇవన్నీ కూడా సెట్స్ అనమాట. సెట్ వచ్చేసి ఒక 2000, 2500, 3000, సెట్ బట్టి రేట్ అనమాట. ఇవి only neck sets and ear rings అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చినాయండి. ఒకసారి మీకు వీలైతే కనుక షాప్ని విజిట్ చేయండి, లేదంటే కనుక వీడియో కాల్తో వాళ్ళతో మాట్లాడి మీకు ఏదైనా కావాలితే ఆర్డర్ చేసుకోవచ్చు. నేను లాస్ట్లో వచ్చేసి వీళ్ళ full details and phone number కూడా మెన్షన్ చేస్తానండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వీడియో కాల్ చేసి మీకు ఏమైనా నచ్చితే కనుక పర్చేస్ చేసేయండి హ్యాపీగా. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ my channel. ఇవన్నీ కూడా బీడ్స్, అలాగే క్రిస్టల్ పూసలు అన్నీ ఉన్నాయండి మనకి. ఇవన్నీ బ్యాంగిల్స్ అనమాట. పిల్లలకి ఏంటి, పెద్దలకి ఏంటి, అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ చూసారు కదండి. ఇవన్నీ కూడా సింగిల్ బ్యాంగిల్స్ అనమాట. ఇవన్నీ వడ్డానాలు ఇలా కవర్లో విడిగా లోపల ఉన్నాయన్నమాట. ఇవన్నీ సెట్స్. ఇవే కాదండి, ఇక్కడైతే పువ్వుల జడలు కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మంచిగా పెళ్లి కూతుర్లకి అలాగే డైలీగా యూస్ చేసే స్టన్స్ అనమాట. ఇవి వచ్చేసి 50 రూపీస్ నుంచి స్టార్ట్ అంటండి. చాలా బాగున్నాయి, చాలా రకాలైతే ఉన్నాయి. సరదాగా మీకు కొన్ని షేర్ చేశాను. ప్రతిదీ ఇందులో రేట్ పెట్టాలంటే అవ్వలేదండి నాకైతే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకి వీడియో కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ స్టన్స్ అనమాట. ఇవన్నీ లాకెట్స్ అండి, లక్ష్మీదేవి లాకెట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇవి ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క కాస్ట్ అనమాట. మనకి ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. ఇది లక్ష్మీదేవే కాదండి, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, చాలా లాకెట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా సీజెడ్ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయండి, గోల్డ్ ప్లేటెడ్, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే కొంచెం దగ్గరగా అయితే తీయడానికి ప్రయత్నించానండి, బాగా జూమ్ చేసి తీయడానికి అయితే అవ్వలేదు. ఇలా జస్ట్ బయట నుంచే తీసుకున్నాను అనమాట. ఈ మోనాలిసా బీడ్స్కి వచ్చేసి ఇది చైన్స్ తీసుకున్నామండి. ఇది వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు అన్నీ ఉన్నాయి లాకెట్స్. ఇవి వచ్చి అరవంకీలు అనమాట. పిల్లలకి చాలా బాగుంటాయి కదా, బుడ్డి బుడ్డి పిల్లలకి అరవంకీలు పెట్టుకుంటే. మా పాప అయితే ఇక్కడ కూర్చుండిపోయింది.
చిన్నమ్మ ఉండిపోతావా ఇక్కడ? ఉండిపోతావా?
మా పాప చూసారండి ఎంత అల్లరి చేసేస్తుందో. షాప్ అయితే హోల్సేల్గా ఇదంతా షాప్ అండి. నేనైతే మిర్రర్లో మీకు ఒక హాయ్ చెప్పేశాను, చూసేయండి. ఇప్పుడైతే మనం షాప్ ఓనర్ గారు భాస్కర్ గారితో మాట్లాడదామండి.
ఐటమ్ అన్నీ ఉంటాయండి, హోల్సేల్గా ఇవ్వగలం. మీరు 5,000 కొంటే కనుక మేము పార్సల్ కూడా చేస్తాము, హోల్సేల్గానే ఇస్తాము. మీరు ఇక్కడ షాప్కి వచ్చే లెక్కైతే సింగిల్ పీస్ అయినా హోల్సేల్ రేట్గా ఇవ్వగలుగుతాం. మీరు ఎప్పుడైనా సరే.
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి?
ఆల్ ఓవర్ ఇండియా అంటే మాకు పార్సిల్ ఎక్కువ పార్సిల్ అయితే ఆల్ ఓవర్ ఇండియా చేస్తాము. సింగిల్ పీస్ అనేది కొద్దిగా చేయలేము మేము హోల్సేల్ మీద.
షాప్కి వచ్చి తీసుకోవాలి.
సింగిల్ పీస్ అయితే కంపల్సరీ ఒక పీస్ తీసుకున్నా సరే హోల్సేల్ రేట్కి ఇస్తాము. సండే హాఫ్ డే ఉంటుంది. ఇలా షాప్ అయితే ఎప్పుడు క్లోజింగ్ ఉండదు. ఇది మచిలీపట్నం చిలకలపూడి ఏరియా అండి. చిలకలపూడి రింగ్ సెంటర్లో బీచ్ రోడ్లో ఆదిత్య ఇమిటేషన్ జ్యువెలరీ అండి. మేము మీకు ఏమైనా కావాలంటే కింద మీకు అడ్రస్ ఇస్తాం, మీరు సెండ్ చేయండి. మీకు ఏమైనా కావాలన్నా కూడా వీడియో కాల్ చేసినా ఫెసిలిటీ, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా చెప్పగలుగుతాం. ఈ ఐటమ్ అంతా ఎప్పటికప్పుడు అప్డేట్ ఐటమ్ ఉంటుంది, న్యూ కలెక్షన్ ఉంటుంది. ఏదైనా ఇది కావాలంటే కొన్ని ఫోటోల వరకు అయితే అవైలబుల్గా పెట్టగలుగుతాం. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అయితే ట్రెండీగా ఇవ్వగలుగుతాం.
ఓకే సార్, thanks అండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదండి. 100% ట్రస్టెడ్ అండి షాప్ అనేది. మీరు ఫేక్ అని అలా అయితే ఏం కాదనమాట. చూసారు కదండి షాప్ అంతా కూడా. నేను డీటెయిల్స్ కూడా ఇందులో ఫుల్గా మెన్షన్ చేశాను. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏమీ లేదంటండి. ఓన్లీ వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మనకి వీడియో కాల్ చేస్తే మనకి ఏమైనా కావాలితే అవి చూపిస్తారనమాట. మనకి ఏమైనా నచ్చితే తీసుకోవచ్చు అనమాట. మినిమం అయితే 5000 బిల్ చేస్తేనే షిప్పింగ్ ఉంటుందండి. దానికి మనం తీసుకున్న వాటికి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పడతాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి షాపింగ్ వీడియోస్ కోసం, అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Bye bye, thank you, thank you for watching.